Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, computer work blouses. So model చూసారా, బోట్ నెక్ వస్తుంది. ఇదంతా రెడ్ కలర్ బ్లౌజ్. ఇది హాఫ్ ఫట్ క్లాత్, మీటర్ బాగా వస్తుంది. బోట్ నెక్ వచ్చింది, చూసారా ఎంత బాగుందో. సో చాలా బాగుంది. హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్ ఇలా వస్తుంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో బోట్ నెక్లో ఇది మెరూన్ కలరు, మెరూన్ కలర్ ఇది బోట్ నెక్ వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. స్టోన్స్ ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తుంది. మెరూన్ కలరు, ఫస్ట్ది వచ్చి రెడ్ కలరు, ఇది రెడ్, ఇది మెరూన్ కలరు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బాటిల్ గ్రీన్ కలరు, ఇది బాటిల్ గ్రీను డిజైన్ చూసారా, బాటిల్ గ్రీన్ కలరు బుటీస్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లూ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. షైనింగ్ వస్తుంది, డబల్ షేడ్ వస్తుంది. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది. స్టిచ్చింగ్ అయ్యాక చాలా బాగుంటుంది బ్లౌజ్. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా thank you, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. చూసారా పింక్ కలరు, ఈ పింక్ కలర్లో మనకి yellow colour thread, green colour thread ఇచ్చారు. సూపర్గా ఉంది కాంబినేషను. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ఇలా, చాలా బాగుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూసారా. ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ ఇలా వస్తాయి ఫ్రెండ్స్, హ్యాండ్స్ ఇలా వస్తాయి. లుక్ సూపర్ అంటే సూపర్గా ఉంది. స్టిచ్చింగ్ అయ్యాక ఇంకా బాగుంటుంది బ్లౌజు. పింక్ కలరు, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆషాఢం ఆఫర్ పెట్టాను.
ఈ బ్లౌజెస్ మనం సెవెన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాం ఫ్రెండ్స్, ఆషాఢం ఆఫరు. ఇప్పుడు వచ్చి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్, లేదంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. సో ఇదైతే గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ మీద గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది. క్వాలిటీ బాగుంది, వర్క్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. సో చూశారు కదా ఎంత బాగుందో డిజైను, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Only only five fifty rupees మాత్రమే. చూసారా హ్యాండ్ ఇలా ఇచ్చారు, అసలు ఎక్సలెంట్గా ఉంది. బాటిల్ గ్రీన్ కలరు, నెక్ ఇలా వస్తుంది, నెక్ ఇలా వస్తుంది. సో హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అటెల్ అటెల్లమ్మా, అయ్యో ఫ్రెండ్స్, ఇది పింక్ కలరు. పింక్ కలర్ మీద మల్టీ కలర్ అంతా వచ్చింది, గోల్డ్ షైనింగ్ వచ్చింది. ఇదంతా ప్రింట్ కాదు, వర్క్. ఇది థ్రెడ్ వర్కే చూడండి, థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు. పింక్ కలర్ మీద ఆల్ ఓవర్ వర్క్ ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి, హ్యాండ్స్ ఇలా వస్తాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. మనకి పింక్ ఎక్కువ పింక్ బ్లౌజ్లో వస్తుంటాయి శారీస్ మీదకి ఎక్కువ. సో చూసారు కదా ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మెంతి కలర్ అంటాం కదా, ఆ కలర్ ఫ్రెండ్స్. ఈ కలర్ కూడా తొందరగా దొరకదు. కాకపోతే ఇంతకుముందు పట్టు చీరలకి ఎక్కువ శాతం ఇలాంటి బార్డర్ వచ్చేది పట్టు చీరలకి. సో ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అయింది ఇది, ఈ కలర్ కూడా. సో ఇది మెంతి కలరు, మెంతి కలరు చూసారు కదా, మెంతి కలర్. అది బ్లూ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, మొత్తం హెవీగా వచ్చేస్తుంది. హ్యాండ్స్ అయితే మొత్తం హెవీగా వస్తుంది. మెంతి కలర్ ఇది. సో ఫ్రెండ్స్, ఇది గ్రీన్ కలరు, ఇది గ్రీను, గ్రీన్ కలరు ఎక్సలెంట్గా ఉంది. నెక్ వచ్చేలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేలా వస్తాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Pink colour, gold, silver, yellow colour అన్నీ మిక్స్ అయ్యాయి థ్రెడ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మెంతి కలర్లో ఇంకొకటి, ఇందులో థ్రెడ్స్ మారాయి. Gold colour, green colour, red colour threads వచ్చాయి, మల్టీ కలర్స్ అన్నీ. ఈ బుటీస్ కూడా చాలా బాగున్నాయి, లుక్ బాగుంది. అది గమనిస్తే మీకు దానికి దీనికి డిఫరెంట్ తెలుస్తుంది ఫ్రెండ్స్. సో చూసారా, ఎక్సలెంట్గా ఉంటుంది స్టిచ్చింగ్ జరిగాక. ఈ బ్లౌజెస్ చాలా బాగున్నాయి. రెడ్ కలరు, గోల్డ్, గ్రీను కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. ఇది చూసారా, మిర్రర్ వర్కు, నెమళ్ళు వచ్చాయి ఇలాగా మిర్రర్ వర్కు. సూపర్ అంటే సూపర్ ఉంది. పర్పుల్ కలరు, ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి ఇలా ఇలా ఇచ్చారు, నెమళ్ళు వచ్చి ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చారు, మల్టీ కలర్ అంతా. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చిన్ను, ఇది పింక్ కలరు, పింక్ కలర్ మీద బ్లూ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ కూడా చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. హెవీగా వస్తుంది, హ్యాండ్ మొత్తం వస్తుంది హెవీగా, చాలా బాగుంది, హెవీగా ఇచ్చారు. పింక్ కలర్ మీద గోల్డ్ కలరు బ్లూ కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి.
బ్లాక్ కలరు, బ్లాక్ కలర్ మీద sky blue colour, pink colour, silver కాంబినేషన్లో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. థ్రెడ్ డిజైన్ కూడా కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. ప్యూర్ హాఫ్ పట్టు, మీటర్ బాగా వస్తుంది క్లాత్. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా వస్తాయి, హెవీగా వస్తుంది హ్యాండ్స్. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది చూసారా, ప్యారెట్ గ్రీను. ప్యారెట్ గ్రీన్లో మనకి మెరూన్ కలర్ థ్రెడ్ ఇచ్చారు, గోల్డ్ కలర్ ఇచ్చారు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్యారెట్ గ్రీను. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మెరూన్ కలరు గోల్డ్ కలరు కాంబినేషన్లో ఇచ్చారు, హెవీగా ఇచ్చారు, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూసారా, నెక్ ఇలా వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీనే, థిక్ గ్రీన్ కలర్ ఇది. ఇది లైట్ కలరు, ఇది థిక్ కలరు. హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్ ఇలా వచ్చింది. స్టిచ్చింగ్ అయ్యాక సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. గ్రీన్ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఇది కాఫీ కలరు. కాఫీ కలర్ మీద గ్రీన్ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. అక్కడక్కడ స్టోన్స్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్ ఇలా వస్తుంది. స్టిచ్చింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, సూపర్ అంటే సూపర్ ఉంది. హ్యాండ్ ఇలా వస్తుంది. చూసారా, సేమ్ ఇంకో పీస్ ఇలాగే బ్లాక్లో ఇంకో పీసు, ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ వస్తుంది, మీటర్ బాగా వస్తుంది క్లాత్ వచ్చేసి. సేమ్ ఇందాక చూపించింది ఇది సేమ్ అండి. Silver, pink colour, sky blue colour కాంబినేషన్లో ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంది, అసలు హెవీగా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. స్టిచ్చింగ్ అయ్యాక బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.